హలో అందరికీ నమస్తే. ఇవాళ వచ్చేసి అయితే మనము ఎనిమిది గంటలకే వచ్చిన. వచ్చేటప్పటికి అయితే కొద్దిగా చలి అయితే ఘోరంగా పెడుతుంది. మంది అయితే ఈ చలికి అయితే బండి తోలుతాం కాబట్టి పైసలు వస్తాయని మేమైతే వచ్చినాం. ప్రజలైతే ఇంకా రాలే, చలి కొద్దిగా బాగా పెడుతుంది ఇక్కడ. చలిగుండి ఏం చేస్తామని బండి అయితే తుడుచుకున్నాం ఫస్ట్.
కాకరకాయ అరకిలో ముప్పై, టమాటా కిలో పదిహేను, అరకిలో బీరకాయ ముప్పై, చిక్కుడు అరకిలో ముప్పై, వంకాయ అరకిలో ముప్పై, కాకరకాయ అరకిలో ముప్పై, గోరుచిక్కుడు అరకిలో ముప్పై, దోసకాయ అరకిలో ముప్పై. టమాటా కిలో పదిహేను, అరకిలో బీరకాయ ముప్పై, చిక్కుడు అరకిలో ముప్పై, వంకాయ అరకిలో ముప్పై, కాకరకాయ అరకిలో ముప్పై, గోరుచిక్కుడు అరకిలో ముప్పై, దోసకాయ అరకిలో ముప్పై. టమాటా కిలో పదిహేను, అరకిలో బీరకాయ ముప్పై, చిక్కుడు అరకిలో ముప్పై, వంకాయ అరకిలో ముప్పై, కాకరకాయ అరకిలో ముప్పై, గోరుచిక్కుడు అరకిలో ముప్పై, దోసకాయ అరకిలో ముప్పై.
ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ కిరాయి అయితే ఇక్కడనైతే ఒక కాలేజ్ కాడికి అయితే వచ్చిన. గంట సేపు పెట్టి బండి ఆడ ఇవ్వాలి రాలే. ఓ యాభై రూపాయలకైతే ఇటు వచ్చిన. ఏం చేద్దాం, ఎంతకో కొంత పోవాలి, ఉట్టి ఆడ ఉండకుండా. కిరాయి వచ్చేసి అయితే ఆలేరులోని గవర్నమెంట్ హాస్టల్ కాడికి అయితే వచ్చిన. తక్కువకే కిరాయి అయితే. బగ మండిన బగ ఆటో తోలుతారు, కూర్చొని సంపాదిస్తారు అని చాలా మంది అనుకుంటారు. కానీ మనం అనుకున్నది ఈజీగా అయితే కిరాయిలు రావు. మనం రోడ్డు మీద నిలబడి మనం ఎటైతే పోతున్నామో ఆ ఏరియాకు పిలుచుకొని మరీ ఎక్కించుకుంటేనే మనకు కిరాయిలు అయితే అవుతాయి. చాలామంది అయితే వీళ్ళకేంది బాధ, ఇరవై నాలుగు గంటలు కూర్చొనే ఉంటారు అని అంటారు. కానీ కూర్చొని కూర్చొని నడుము వస్తుంది. కిరాయిలు కావాలంటే కొద్దిగా కష్టపడాలి, నిలబడి పిలుచుకోవాలి, ఎక్కించుకోవాలి, కిరాయిలు చేసుకోవాలి. ఇట్లుంటాయి మా బతుకులు.